దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. దేవాది దేవుడు మనందరినీ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి మొదటి తారీఖు నుండి ఈ డిసెంబర్ ముప్పై ఒకటి ఈ రెండు వేల ఇరవై ఐదు చివరి ఇంకా పది నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది. అమ్మ ఎవరో పైన మాట్లాడుతున్నారు. దేవుని మాటకు మనము గౌరవిద్దాం. దేవుని మాటలు మన ఆత్మీయ జీవితాలకు ఎంతో అవసరం. ప్రియ దేవుని సంఘమా, దేవుడు మనకు తోడుగా ఉండి సహాయం చేయకపోతే ఈ దినము మనము దేవుని సన్నిధిలో సజీవుల లెక్క లెక్కల్లో ఉండేవారము కాము. ప్రభు మన పట్ల తన కృపను ఎడతెగక ఆకాశము కంటే ఎత్తైనటువంటి కృపను కుమ్మరించి నిన్ను నీ కుటుంబాన్ని కాచి కాపాడాడు. కాబట్టి ఈరోజు మనము సజీవ లెక్కలో ఉన్నాం. ప్రియ దేవుని బిడలారా, మరి ఒక భక్తుడు ఈ రీతిగా అన్నాడు, Man gets and forgets, God gives and forgives. దేవుడు ఇస్తాడు, క్షమిస్తాడు. మానవుడు పొందుకుంటాడు, మర్చిపోతాడు. దేవుని మేళ్లను నీ నా జీవితములలో ఎన్నడూ మరవకుండా ఆయన ఉపకారములను జ్ఞాపకం చేసుకొని ఈ సంవత్సరము మరి ఆయన కనులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ పైన నీ కుటుంబం పైన దేవుడు ఉంచి మరి భద్రముగా సంరక్షించి అపాయముల నుండి, ప్రమాదముల నుండి, అనారోగ్యము నుండి, విపత్తుల నుండి, కీడు నుండి దేవాది దేవుడు మనలను కాపాడినందుకు ఒకసారి రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. సరే, సమయం ఎక్కువ లేదు కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు నేను చదువుతాను, దయతో వినండి. అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము నొందెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి చాలామంది వాగ్దానాల కొరకు వచ్చారు, నాకు తెలుసు. మొత్తం పైనంతా నిండిపోయింది. తప్పేమి కాదు, దేవుడు వాగ్దానములను ఇచ్చి నెరవేర్చేవాడు. Is a promise giving and promise keeping God. దేవుడు వాగ్దానాలు, ఆయన వాగ్దానాలు మనం చేత పట్టుకొని అబ్రహాములాగా మనము మరి సందేహింపక, దేవుని వాగ్దానం గురించి సందేహింపక, ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని మనము రూఢిగా విశ్వసించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అబ్రహాములో నచ్చిన కొన్ని లక్షణాలు, వాస్తవానికి గంట సేపు నేను చెప్పాలి వాక్యం, కానీ నాకు మరి టైం చాలా తక్కువ ఉంది. అవుట్లైన్ మాత్రమే నేను చెప్పుకుంటూ వెళ్తాను. అబ్రహాములో నాకు నచ్చిన విషయం ఏమిటంటే, అబ్రహాము దేవుని మాట వినువాడై ఉన్నాడు. దేవుని పిలుపు అబ్రహాముకు వచ్చింది, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. అబ్రహామును దేవుడు పిలిచాడు. ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు, చిరునామా తెలియదు, అడ్రస్ తెలియదు, ఏ దేశమో తెలియదు. దేవుడు నీవు లేచి నేను చూపించు దేశమునకు వెళ్ళుమన్నాడు. అబ్రహాము దేవుని వాగ్దానాన్ని నమ్మాడు. నీవు నేను దేవుని వాగ్దానములను నమ్మి దేవుని మాట విందుముగాక. హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నీ జీవితంలో ఎన్నడూ తిరిగి రాదు. దేవుని బిడ్డలారా, రేపటి దినం లేక ఇంకా ఒక ఐదు నిమిషాల్లో క్రొత్త సంవత్సరంలో మనం ప్రవేశింపబోతున్నాం. ఈ సంవత్సరము నీవు దేవుని మాట వినలేదేమో. We all have regrets. ఏదో ఒక సందర్భంలో దేవుని మాటను తప్పామేమో, దేవుని వాక్యానుసారంగా మనం జీవించలేకపోయామేమో, దేవుని సన్నిధికి దూరంగా ఉన్నామేమో, దేవునికి ప్రార్థన చేయుట్లో అలసత్వము ప్రదర్శించామేమో, దేవుని వాక్యాన్ని చదువుటలో నిర్లక్ష్యం వహించామేమో, దేవుని పరిచర్య చేసే విషయంలో చురుకుగా పాల్గొనలేకపోయామేమో.
దేవుని మాట మనం వినుచున్నామా లేదా? ఈ సంవత్సరం అంతంలో మనల్ని మనము పరీక్షించుకుందాం. ఒక తీర్మానముతో, ఒక నూతన తీర్మానముతో, ప్రభువా, అబ్రహాములాగా నీ మాట వినే బిడ్డలముగా మమ్ములను ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము తీర్చిదిద్దమని ప్రార్థన పూర్వకంగా ఈ నూతన సంవత్సరంలో మనం అడుగు పెడదాం. దేవుని మాట వినకపోతే, దేవుని మాట ప్రకారం చేయకపోతే మనకు బ్లెస్సింగ్ ఉండదు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో దేవుని దీవెనలు ఉన్నాయి, దేవుని శాపాలు ఉన్నాయి. మాట వింటే దీవెన, మాట వినకపోతే శాపం. Choice is ours. నిర్ణయము నిర్ణయించవలసింది మనము. అబ్రహాము దేవుని మాట విని దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకున్నాడు. అబ్రహాములాగా మనము దేవుని మాట విందాం. దేవుని మాట ప్రకారం జీవించటానికి మనము ప్రయత్నం చేద్దాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, మరి బలులు అర్పించుట కంటే, పొట్టేళ్ళ కొమ్ములు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం. ఆ వచనాలన్నీ చెప్పడానికి సమయం లేదు. మొదటి సమూయేలు పదిహేను ఇరవై రెండులో ఈ మాట ఉంటుంది. మరి బలులు అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టం. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో the best thing you can do is obey to the Lord. దేవుని మాట లోబడదాం, దేవుని మాట ప్రకారం జీవిస్తాం, దేవుని మాట ప్రకారం నడుచుకుందాం, దేవుని మాటలు ప్రతిదినం చదువుదాం, దేవునికి ప్రీతికరమైన జీవితం జీవిద్దాం. మనుషులు ఏమనుకుంటారో మనకు అవసరం లేదు. దేవుని మాట ప్రకారం అబ్రహాములాగా మనము మన విశ్వాస యాత్రను ముందుకు కొనసాగిద్దాం. అంత మాత్రమే కాదు, అబ్రహాములో నచ్చిన విషయాలు చాలా ఉన్నాయి. అబ్రహాము దేవునికి ప్రార్థన చేయువాడు. ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూస్తే, అక్కడి నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకు తూర్పునున్న హాయికిని మధ్యను గుడారం వేసి అక్కడ యెహోవా బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేశాను. అబ్రహాం ఏం చేశాడమ్మా? ప్రార్థన చేశాడు. We all have needs and wants. మనందరికీ అక్కరలు అవసరతలు ఉంటాయి.
దేవుని మీద ఆధారపడినటువంటి జీవితం ఎవరు జీవిస్తారో God will definitely answers your prayers. We have a prayer answering God. మీరందరూ సాక్ష్యాలు చెప్తూ ఉంటే దేవుడు నేను స్తుతిస్తున్నాను. దేవుడు మీ ప్రార్థనలు విన్నాడు. దేవుడు సంఘం యొక్క ప్రార్థనలు విన్నాడు. దేవుడు ఆయన బిడ్డల యొక్క ప్రార్థన విన్నాడు. అబ్రహాము దేవునికి ప్రార్థన చేశాడు. What is the secret behind the success of Abraham? Prayer. Billy Graham దైవజనుడు, గొప్ప సువార్తికుడు. ఆయనను విలేకరులు మరి సమావేశంలో ప్రశ్నించారట, అయ్యా డాక్టర్ బిల్లీ గ్రాహం గారు, మీరు ఇంత సక్సెస్ఫుల్ ఎవాంజలిస్ట్, లక్షలాది మందికి సువార్తను మీరు ప్రకటిస్తూ ఉన్నారు, what is the secret అంటే, number one prayer, number two prayer, number three prayer. ఈ సంవత్సరం గడిచిపోయింది, లీవ్ it. At least ఈ నూతన సంవత్సరంలో ప్రార్థనను మనము మరి హ్యాబిట్గా చేసుకుందాం. దేవుని మీద ఆధారపడినటువంటి జీవితమే ప్రార్థనా జీవితం. అబ్రహాంలో ఎప్పుడు మనుషులను డిపెండ్ కాలేదు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. అబ్రహాము దేవుని మాట విన్నాడు. అబ్రహాము దేవునికి ప్రార్థన చేశాడు. ఈ రెండు చాలు నిన్ను సక్సెస్ఫుల్గా ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నడిపించటానికి. ఈ రెండే చాలు. దేవుని మాట వినటం, దేవునికి ప్రార్థన చేయటం. చేస్తారా? మనుషుల మీద ఆధారపడతారా? మీరు ఫెయిల్ అవుతారు. దేవుని మీద ఆధారపడితే దేవుడు తప్పక మీకు సహాయం చేస్తాడు. ఈ సంవత్సరం దుఃఖకరంగా ఉందేమో, ఈ సంవత్సరం కష్టాలు మిగిల్చిందేమో, కానీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ దేవుని మీద ఆధారపడినటువంటి జీవితం మనం జీవిద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Wish you all happy new year. మోకరించి మనము ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి నూతన సంవత్సరంలో మనం ప్రవేశిద్దాం. అందరూ మోకరించి ప్రార్థన చేద్దాం. తర్వాత విషయం చెప్పుకుందాం. ప్రార్థన పూర్వకంగా ఈ క్రొత్త సంవత్సరంలో మనము ప్రవేశిద్దాం. Everybody kneel down in the presence of God. పరిశుద్ధుడా, దయాళుడా, నీకు స్తోత్రాలు, వందనాలు. నీ మహాకృప చేత రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా కాపాడి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నూతన సంవత్సరాన్ని దయా కిరీటం.
ధరింప చేసినందుకు నీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. అవును మా ప్రభువా తండ్రి, అబ్రహాములాగా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నీ మాట విని బిడ్డలముగా మమ్మలను తీర్చిదిద్దండి. అబ్రహాములాగా నీకు ప్రార్థన చేసే అనుభవంలోనికి మమ్మల్ని నడిపించండి. నీ మీద ఆధారపడినప్పుడు నాయన మమ్మలను మా కుటుంబాలను బహుగా దీవిస్తామని వాగ్దానం చేస్తూ ఉన్నారు. దయగల మా తండ్రి, ఈ సంవత్సరం అంతా మీ యొక్క రెక్కల క్రింద మీ బిడ్డలను కాచి కాపాడి సంరక్షించమని మా సంఘమును ప్రభువా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం బహుబలముగా మీరు వాడుకొని తండ్రి మీ నామానికి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని మీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.